రాజశేఖర రెడ్డికి సంబంధించి అప్పట్లో ఒక రైతు ప్రభుత్వంగా కూడా దానికి పేరు వచ్చింది. ఎందుకంటే అప్పుడు చాలా రకాలుగా స్కీములు కూడా తెలంగాణ ప్రజలందరికీ ఆకట్టుకునే విధంగా కావచ్చు, వాళ్ళందరికీ లబ్ధి చేకూర్చే విధంగా కావచ్చు, పూర్తి స్థాయిలో కూడా కొత్త కొత్త పథకాలను తీసుకొచ్చి తెలుగు రాష్ట్రాలను భారతదేశ పటంలో ఆంధ్రప్రదేశ్ అంటే ఇట్లుండేది అనేది చూపెట్టిండు. ఆ తర్వాత కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా అదే పరిస్థితి చేసిండు. కాదంటే ఆయన చేసిన మైనస్ ఏంటి అంటే ప్రచారం చేసుకోలేకపోవడం. ఈ ప్రచారం అనేది చేసుకోకపోవడం వల్ల ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి మైనస్గా మారిపోయింది అనేది ఆ పార్టీకి సంబంధించిన నేతలే చెప్తున్న పరిస్థితి అయితే కనబడ్డది.
మీలో యాంటీ ఆక్సిడెంట్ లెవెల్స్ ఎన్ని ఉన్నాయో టెస్ట్ చేద్దామా?
ఎందుకు అంటే పూర్తిగా కూడా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సంబంధించి అదే చేసి ఉంటే ఈరోజు ఇలాంటి పరిస్థితి ఉండకపోయేది అనేది మరికొంతమంది. అంటే చాలా తప్పులు జరిగినాయి ప్రభుత్వానికి సంబంధించి, 1 2 అని చెప్పడానికి కూడా లేదు. సో పూర్తి స్థాయిలో ఆ తప్పులన్నీ కూడా ఎత్తి చూపే ప్రయత్నం కూడా మనం చూస్తాం, చేశాం. ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వానికి సంబంధించి కూడా చేస్తున్నాం. సో ఇక్కడ ప్రజలకు అనుకూలంగా మారితే, ప్రజలకు వాళ్ళకు అవసరాలను తీర్చే విధంగా ప్రజల అభివృద్ధి కోసం ప్రభుత్వాలు పనిచేస్తే తప్పులేదు. కానీ వ్యక్తిగత స్వార్థాల కోసం, వ్యక్తిగత కక్షల కోసం పోతే మాత్రమే ఆ ప్రభుత్వానికి ఎప్పుడైనా ముప్పు వాటిల్లే ప్రయత్నం అయితే ఏర్పడుతుంది.